వాడు అడిగింది ఏంటంటే, భిక్షాందేహి అంటే పేతురు యోహాన్లు అంటారు, మా దగ్గర వెండి బంగారం లేదు, we don't have that, మా దగ్గర లేదని చెప్పిన తర్వాత ఒక మాట అన్నాడు, నజరేయుడైన యేసు నామం పేరిట నువ్వు లేచి ఏం చేయాలి, నడువాను. ఈరోజు అడుగుతున్నాను, వాడికి వాస్తవంగా అవసరం ఏంటి? వాడికి వాస్తవంగా డబ్బు అవసరమా, స్వస్థత అవసరమా? స్వస్థత అవసరం. వాడు ఏమడుగుతున్నాడు? డబ్బు అడుగుతున్నాడు. ఇదే మనిషి యొక్క విషాద పరిస్థితి. మనలో చాలామంది దేని కొరకు అడుగుతామో దేవునికి తెలియదు, ఏం ప్రార్థన మనలో అడుగుతామో తెలియదు, ఏం పెట్టుకుని దేవుని దగ్గరకు వస్తామో తెలియదు. దేవుడు అన్నాడు, మీ ప్రతి అవసరమును క్రీస్తు యేసు యొక్క మహిమైశ్వర్యం చొప్పున మీ ప్రతి అవసరతను తీర్చును అన్నాడు. ఏం తీరుస్తున్నాడు? దేవుడు మన పట్ల గొప్ప గొప్ప ప్రణాళికలు కలిగి ఉంటే, గొప్ప గొప్ప విజన్ కలిగి ఉంటే, ఉన్నతమైన ఉద్దేశాలు కలిగి ఉంటే, అవన్నీ ఎంత త్వరగా మర్చిపోవడానికి సాతాను మనం భ్రమ పెడతాడంటే, ఒకరోజు వస్తుంది అసలు మనం ఎందుకు పుట్టామో మర్చిపోతాం, ఏం చేయాలో మర్చిపోతాం, జీవిత పరమార్థం ఏంటో మనం మర్చిపోతాం. చివరికి మనం దేని కొరకు ప్రయాసపడుతుంటాం తెలుసా? ర్యాట్ రేస్లో పడిపోయాం ప్రపంచంలో. దేని కొరకు పరిగెడుతున్నా అర్థం లే. ఉదయకాలం లేస్తున్నావు, చాలా కాలం తర్వాత పడుకుంటున్నావు, కుక్క పరిగెత్తినట్టు పరిగెత్తి చివరికి నా జీవితం ఎందుకు ఇలా అయిపోయిందని ఈరోజు మందలో కూర్చొని కూడా నీ ప్రార్థన మనలో ఏమున్నాయి కూడా ఈరోజు వాడికి మనకి ఏమి తేడా లేకుండా అడుగుతున్నాం, దేవా నాకు ఇది దయచేయి, ప్రభా నాకు అది దయచేయి, ప్రభా నాకు ఇది ప్రభా. పేతురు అంటున్నాడు, వెండి బంగారం నాది లేదు, నువ్వు ఏదైతే అడుగుతున్నావో అడిగే ప్రశ్న కరెక్ట్ కాదు, ఎందుకంటే నీ అవసరం ఏంటంటే స్వస్థత. ఆ స్వస్థతని ఇవ్వడానికి కొరకు నా దగ్గర ఉంది. ఎప్పుడైనా యేసు ప్రభు నామం పేరిట స్వస్థపరచబడుగాక. ఈరోజు నీ అవసరత ఏంటో తీర్చడానికి దేవుడు రెడీగా ఉన్నాడు. కానీ నీ ప్రార్థన మనం ఏంటి? నువ్వు ఏ ఉద్దేశంతో దేవుని మందిరానికి వచ్చావు? ఈరోజు అడుగుతున్నా మళ్ళీ ఒకసారి యెషయా గ్రంథం 55:2 కలిసి చదువుదాం. ఆహారము కాని దాని కొరకు మీరేలా రూకలిచ్చెదరు? సంతుష్టి కలగజేయని దాని కొరకు మీ కష్టార్జితమును ఎందుకు వ్యయపరచెదరు? నా మాట జాగ్రత్తగా ఆలకించి మంచి పదార్థము భుజించుడి, మీ ప్రాణము సారమైన దాని యందు సుఖింపనీయుడి.